Hydra కూల్చివేతల్ని brs పార్టీ ఖండిస్తూ ఉంది. ఖచ్చితంగా దీనికి పేదలను రోడ్ల పడేసినటువంటి ఆ పేదలను ఆదుకోవాలని చెప్పి కూడా brs నేతలు మాట్లాడుతున్నటువంటి అంశం చూస్తాను. మనతో పాటు brs నేత దూదిమెట్ల బాలరాజు గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి అన్న, ఎట్లా చూస్తారు ఇవాళ brs పార్టీ ఖండిస్తూ ఉంది, నిజంగా hydra ప్రభుత్వ ఆస్తులను కాపాడుతుంది అనుకోవచ్చా, ఏం చెప్తారు?
వందకు వంద శాతం hydra పేరుతోటి ఇలా revanth reddy సర్కారు డ్రామాను మొదలుపెట్టింది. ఆ డ్రామా అంతా కూడా పెద్దోళ్ళని బెదిరించడము, పేదోళ్ళని కూల్చేయడము, పెద్దోళ్ళని బెదిరించి హర్యానా ఎలక్షన్ల కోసము, అదేవిధంగా ఢిల్లీ ఎలక్షన్ల కోసం, కాశ్మీర్ ఎలక్షన్ల కోసం, రేపు జరగబోయే మహారాష్ట్ర ఎలక్షన్ ఎలక్షన్ల కోసం రెండు వేల కోట్లు వసూలు చేయాలని చెప్పేసి అలా రాహుల్ గాంధీ, సోనియా గాంధీ డైరెక్షన్లో hydra అనేది డ్రామా మొదలుపెట్టింది తప్ప ఇది పేదవాడి కోసం కాదనేది స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదో పెద్దకు పే పేరేం పెద్దకు పోతా ఉంది, లోపల మాత్రం డబ్బులు వసూలు అవుతా ఉన్నాయి ఈ కార్యక్రమం మీద, అంతే, ఎంతకంటే ఎక్కువ లేదు. కాబట్టి ఇటువంటి revanth reddy చిల్లర మాటలు ఎవరు నమ్ముతారండి? ఇవాళ కోట్లని చివాట్లు పెడతా ఉన్నాయి కదా. ఒకవైపు ఫిరాయింపుల మీద హైకోర్టు చివాట్లు పెట్టింది, అదేవిధంగా పిఏసీ చైర్మన్ మీద చివాట్లు పెడతా ఉన్నవి, అదేవిధంగా ఆఖరికి నీ ఓటు నోటు కేసులో దొరికిన అడ్డంగా దొరికిన దొంగవు నువ్వు నాయన అని చెప్పేసి కోర్టు నువ్వు ఇష్టం వచ్చినట్టు ఎవరిని పడితే వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంది కదా, డీజీపీని కానీ లేకపోతే ఏసీబీ సంబంధించిన వాళ్ళతో కానీ, అదేవిధంగా ఎవరైతే ఇప్పుడు ఓటుకు నోటు కేసులో ఎవరైతే అధికారులు ఉన్నారో ఆ అధికారులతో ఎవరు కూడా మాట్లాడొద్దని చెప్పేసి చివాట్లు పెట్టే పరిస్థితికి వచ్చింది. కాబట్టి revanth reddy ని, revanth reddy సర్కార్ని ఇలా పేద ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఇలా పేద ప్రజల ఇండ్లపైన బుల్డోజర్లను పడతా ఉన్నది. ఇవాళ ఒకవైపు ఏమో ఉత్తరప్రదేశ్లో బుల్డోజర్లు పోతా ఉంటేనేమో ప్రియాంక గాంధీ గారు గొగ్గోలు పెడతా ఉంది, బుల్డోజర్ల రాజ్యం అని చెప్పేసి యోగి సర్కార్ మీద గొగ్గోలు పెడతా ఉన్నావు కదా, మరి అదే బుల్డోజర్ ఇలా పేదవాడి మీద పోతా ఉన్నాయి, ప్రియాంక గాంధీ గారు నువ్వు ఏం మాట్లాడవని అడుగుతా ఉన్నాను. రాహుల్ గాంధీ గారు ఒకవైపు అక్కడ రాజ్యాంగం ప్రతీకను పట్టుకొని ప్రమాణం చేస్తాడు, రాజ్యాంగాన్ని పట్టుకొని రాజ్యాంగాన్ని హరిస్తుందని చెప్పేసి బీజేపీ అని చెప్పేసి అక్కడ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు రాహుల్ గాంధీ గారు. ఒకవైపు ప్రియాంక గాంధీ గారు బుల్డోజర్ గురించి మాట్లాడతారు, telangana బుల్డోజర్ గురించి మాట్లాడరు, పేదవాళ్ళ మీద revanth reddy చేసే ప్రతాపం గురించి మాట్లాడరు, పేదవాళ్ళ ఇళ్ల మీద గురించి కూ కూల్చివేస్తుంటే ఎవరు మాట్లాడరు. ఆఖరికి ఇలా ఎట్లా జరుగుతుందంటే ఒకవైపు రాజ్యాంగం ప్రతీక పట్టుకున్న రాహుల్ గాంధీ అక్కడ వైపు మాట్లాడుతూ ఉంటే ఇక్కడేమో revanth reddy గారు రాజ్యాంగం ఏం చెప్తా ఉంది, ఇక్కడ ఫిరాయించి అక్కడ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు పిఏసీ చైర్మన్లు, ఫిరాయించిన ఎమ్మెల్యేలకు ప్రభుత్వ సలహాదారులు, ఫిరాయించిన ఎమ్మెల్యేలకు ఇవాళ భూములకు సంబంధించిన లిటిగేషన్ లిటిగేషన్ క్లియర్ చేయడం, అదేవిధంగా బిల్లులు ఉంటే బిల్లులు క్లియర్ చేయడము, అనేక రకాల భూదందాలు మొదలైనది ఫిరాయింపుల పేరుతోటి. మరి ఒకవైపు ఏమో హర్యానాలో ఏమో ఏం చేస్తావు, బీజేపీకి ఓటేసినటువంటి congress పార్టీ ఎమ్మెల్యేలను వాళ్ళ సభ్యత్వాన్ని రద్దు చేస్తున్నావు. ఈ దేశంలో ఏ శాసనసభలో కూడా ఇటువంటి చర్య రాలే. సభ్యత్వం రద్దుతో పాటుగా పింఛను కూడా రద్దు చేసిర్రు. మరి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకేమో ఫిరాయింపుదారులకేమో ఇవాళ పిఏసీ చైర్మన్లు, ప్రభుత్వ సలహాదారులు అవసరం అనుకుంటే భూముల దందాలు క్లియర్ చేయడం, అదేవిధంగా బిల్లులు క్లియర్ చేయడం, పైసలు ఇచ్చి కొనడం అని జరుగుతూ ఉంది. ఇవాళ ఒకవైపు ఏమో అక్కడ బీజేపీ మీద ఆరోపణ చేస్తున్నారు, ఎక్కడ కర్ణాటకలో ఒక్కొక్క ఎమ్మెల్యేని బీజేపీ యాభై కోట్లకు అమ్ముడు పోతుంది, కొనబోతుందని చెప్పేసి బీజేపీ మీద ఆరోపణలు చేస్తున్నారు అక్కడ సిద్ధరామయ్య గారు. ఇక్కడనేమో ఇక్కడనే ఇదే వంద కోట్లు యాభై కోట్లు పెట్టి ఇక్కడ ఉన్నటువంటి congress పార్టీ revanth reddy ఏమో ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేని కొనుగోలు చేస్తా ఉన్నాడు.
కాబట్టి congress పార్టీకి ఒక జాతీయ విధానం లేదు, ఒక రాష్ట్రీయ విధానం లేదు, పేదవాడి పట్ల ప్రేమ లేదు. ఇలా ఆర్తనాదాలు చేస్తున్నారండి. చిన్న పిల్లలు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డికి, సిగ్గు శరం లజ్జ మానం ఏమైనా ఈ ముఖ్యమంత్రికి ఉంటే ఇవాళ నేను మీ మిర్రర్ టీవీ చెప్తాను, నేను డాక్టరేట్ని అట్లా మాట్లాడకూడదు. ఇలా చిన్న పిల్లలండి, అయ్యో నా బుక్స్ ఉన్నాయి అంకుల్, నా కాసేపు ఆగండి, బుల్డోజర్ని ఆపండి, మీ జేసీబీని ఆపండి అంటే చిన్నపిల్లల పుస్తకాలు, చిన్నపిల్లల బొమ్మలు, చిన్నపిల్లలు ఆడుకున్నటువంటి ఏదైతే ఆట వస్తువుల్ని కూడా వదలకుండా ఆ బుల్డోజర్ తోటి జేసీబీలతోటి తొక్కిస్తూ ఉంటే ఇదేం మానవత్వం ఉన్న సర్కార్ అనేది? ఈ సర్కారుకు మానవత్వం లేదు. ఏమైనా పైసల తత్వం ఏమున్నది? పైసలు ఎట్లా పైసలు ఎట్లా వసూలు చేయాలి, ఎట్లా బ్లాక్మెయిల్ చేయాలనే తత్వం తప్ప పేదవాడి ఆర్తనాదాలు అనేవి revanth reddy సర్కారుకు తెలియదని చెప్పేసి అర్థమైపోయింది. ఇవాళ ఒక్కొక్క ప్రాంతంలో ఆర్తనాలు పెడతా ఉన్నారు. ఇవాళ మనమ్మ బస్తీలో జరిగినటువంటి ఏదైతే రామ్నగర్లో జరిగిన సంఘటనలే కావచ్చు, అదేవిధంగా మేడ్చల్లో జరిగిన సంఘటనలే కావచ్చు, ఈరోజు కూకట్పల్లిలో జరిగిన సంఘటనలు కావచ్చు. చిన్న పిల్లలండి, నల్ల చెరువులో ఏంటంటే పిల్లలు మాట్లాడే మాటలు, అంకుల్ మా మా చిన్నపిల్లలు మా పుస్తకాలు ఉన్నాయి, టీచర్ అడిగిందా, టీచర్ అడుగుతున్నా వాటర్ బాటిల్ చిన్నగా ఏమని చెప్తుంది, ఇక మా డాడీ ఆ బిగ్ బజార్ పోయి ఒక వాటర్ బాటిల్ తీసుకొచ్చిండు, ఆ వాటర్ బాటిల్ కూడా కూల్చేసారని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు చిన్నపిల్లలు. అంటే ఈ revanth reddy సర్కారుకు పైసలే యావ తప్ప ప్రజల మీద ప్రేమ లేదని తేలిపోయింది. తొమ్మిది నెలల్లో అన్ని రంగాల్లో అట్టర్ ఫ్లాప్ అయినటువంటి ప్రభుత్వం revanth reddy సర్కారే. ఏ ముఖ్యమంత్రి ఇటువంటి తుగ్లక్ సర్కార్, ఈ తుగ్లక్ ప్రభుత్వం ఎంతో నేను ఇవ్వాలా ఇవాళ నీకు ఏదన్నా ఒకవేళ పేదవాడు ఇవ్వాలి, నేను పెద్దోళ్ళకి ఎందుకు ఇస్తలేవు? అమర్ సొసైటీలో ఉన్నటువంటి సభ్యులకు ప్లాట్ నెంబర్ యాభై ఐదు యాభై నాలుగులో ఉన్నది కదా మీ తమ్ము మీ సోదరుడి యొక్క ఇల్లు, ఆ ఇల్లుకి ఎందుకు నోటీసులు ఇచ్చినావు? పేదవాడికి ఎందుకు నోటీసులు ఇవ్వవు? నోటీసులకు అవకాశం ఇవ్వవా? స్టేలు పెద్దోడు స్టేలు తెచ్చుకుంటాడు, పాప వాళ్ళ కోట్లు తెలియదు, వాళ్ళకు నోటీసులు తెలియదు, పాప వాళ్ళకు ఓన్లీ జీవనాధారం తెలుసు వాళ్ళకు. ఎవరికి హాని చేయని చిన్న చిన్న కుటుంబాల మీద నీ ప్రతాపం ఏంది revanth reddy అంటే అవునను. ఖచ్చితంగా పేదల యొక్క ఆర్థ అనుకుంటవచ్చు, ఈ పేదలను అన్యాయం చేయగలుగుతారు, ఈ పేదలు కోర్టు పోగలుగుతారా, ఈ పేదలు స్టే తెచ్చుకోగలుగుతారా అనుకుంటున్నావు కదా. పెద్దోళ్ళు స్టే తెచ్చుకోవచ్చు, పెద్దోళ్ళ ఇల్లు ఊలగొట్టకపోవచ్చు, ఇలా పెద్దోళ్ళ సంఘాన్ని నువ్వు చేరవచ్చు revanth reddy. కానీ పేదోళ్ళ ఆర్తనాదాలు, పేదోళ్ళ యొక్క ఆక్రందనలు, పేదోళ్ళ యొక్క సాపెనలు తగులుతాయి బిడ్డ. నువ్వు అనుకుంటున్నావు నీ సర్కారు నువ్వు కుప్పకూలిపోతావని చెప్పి తెలియజేస్తాను నేను. ఇలా
ఇంకో అంశం కూడా ఓటుకు నోటు కేసు విషయంలో కూడా సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు ఇచ్చింది. అదేవిధంగా ఇక్కడ నాంపల్లి కోర్టు కూడా ఆదేశాలు ఇచ్చినట్టు ఇప్పుడే తెలుస్తా ఉంది. దీనిపైన ఏం చెప్తారు?
ఇవాళ ఈ రాష్ట్రానికి అంటే telangana రాష్ట్రం అనేది అనేక ఆ త్యాగాల ఫలితంగా, అనేక మంది అమరవీరుల త్యాగాల ఫలితంగా, అనేక మంది వీరుల కొట్లాట ఫలితంగా వచ్చినటువంటి రాష్ట్రం ఇది. ఇటువంటి telangana ఆ రాష్ట్రానికి ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిన ఒక దొంగ ముఖ్యమంత్రి ఉండడమే మన ప్రజలందరికీ సిగ్గుచేటు అని చెప్తా ఉన్నాను. ఇలా ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికి ఇలా బుక్ అయినటువంటి ఒక దొంగ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నాడు. మనం ఏం చేద్దాం? అది మన బా దరిద్రం అది మనం. కాబట్టి అటువంటి ఓటుకు నోటు కేసులో దొరికిన దొంగ కూడా ఇలా మొత్తం సుభాష సుభాషిత శతకాలు మాట్లాడుతున్నాడు, ఏమన శతకాలు, సుమతి శతకాలు మాట్లాడుతున్నాడు ఈయన revanth reddy గారు.
హరీష్ రావు గురించి మాట్లాడతాడు, కేసీఆర్ గురించి మాట్లాడతాడు, కేటీఆర్ గురించి మాట్లాడు, ఇక సుభాషి శతకాలని ఈయనే వల్లిస్తుంది, ఎవరు తెలియనట్టు మాట్లాడుతూ ఉన్నాడు. వందకు వంద శాతం ఇలా ఓటుకు నోటు కేసులో ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేయొద్దని చెప్పేసి డీజీపీ తోటి కానీ విచారణ అధికారులతో ఎవరిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయొద్దు. ఒకవేళ నువ్వు అటువంటి ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మళ్ళీ దాన్ని ఓపెన్ చేస్తాం, క్లోజింగ్ కూడా ఇలా సుప్రీంకోర్టు చెప్పింది. కాబట్టి వందకు వంద శాతం ఆయనకు అర్హత లేదు వాస్తవానికి. ఇవాళ telangana ఉద్యమంలో ఈయన పాత్ర లేదు, telangana ఉద్యమంలో telangana ఉద్యమాన్ని నీరుగార్చేటువంటి వ్యక్తినా కాబట్టి ఆయన ఇవాళ ఈ telangana రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం మన దరిద్రం. ఆ దరిద్రం ఇవాళ ఇవాళ hydra పేరుతోటి ఇవాళ డ్రామాలు చూస్తూనే ఉన్నాం, పేద ప్రజల ఆర్తనాదాలు చూస్తూనే ఉన్నాం ఇవాళ. కాబట్టి ఖచ్చితంగా ఓటు నోటు కేసుని ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో వందకు వంద శాతం స్వాగతిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా అధికారులు కూడా ఇవాళ revanth reddy మెప్పు కోసము, డీజీపీ రేపు రేపు పోస్టింగ్ రెండు మూడేళ్ళు సా ఎక్స్టెండ్ చేయడం కోసము రేవంత్ రెడ్డిని ఇన్ఫ్లుయెన్స్ చేయాలనే ప్రయత్నంతో ఏదన్నా ఈ కేసు నీరుగార్చే ప్రయత్నం చేస్తే brs పార్టీ డెఫినెట్గా మళ్ళీ కోర్టు తలుపు తడుతుందని తెలియజేస్తా ఉన్నా.
మొత్తానికి hydra వెనక ఏముంది అనుకోవచ్చు?
వందకు వంద శాతం డ్రామానే ఉంది అంటున్నాను. ఇవాళ ఆరు గ్యారంటీలు అమలు చేయలేకపోయినరు, ఇవాళ తులం బంగారం ఇవ్వలేకపోయినారు, నిరుద్యోగులకు నాలుగు వేల భృతి ఇవ్వలేకపోయినారు, నిరుద్యోగ క్యాలెండర్ ప్రకటించలేకపోయినారు, ఇవాళ డిఎస్సి మెగా డిఎస్సి ఇవ్వలేకపోయినాడు, ఇవాళ రైతాంగాన్ని నీరు ఇవ్వలేకపోయినాడు, రైతాంగానికి కౌలు రైతులకి సంబంధించి ఇవాళ రైతు బీమా కానీ రైతు భరోసా కానీ ఇవాళ కౌలు రైతులకు సంబంధించినటువంటి దాన్ని కానీ, అదేవిధంగా ఇవాళ ఆటో కార్మికులకు సంబంధించి పన్నెండు వేలు కానీ, ముసలమ్మలకు నాలుగు వేల పింఛన్ కానీ ఇవాళ ఏది కూడా ఇవ్వలేని పరిస్థితిలో revanth reddy సర్కారు ఉంది. కాబట్టి ఇవాళ రైతు బీమా ఏదైతే ఉందో రైతు బీమా కూడా ఐదు లక్షల రూపాయలు అంత గతంలో కేసీఆర్ నాయకత్వంలో వచ్చేది. ఇలా రైతు బీమాకు ఎగనామం పెట్టినాడు, రైతు భరోసాకు ఎగనామం పెట్టినాడు, రైతు బంధు ఇంతవరకు ఎగనామం పెట్టేసి ఇంతవరకు రెండుసార్లు రాని రాని పరిస్థితి ఉన్నది. ఇలా తులం బంగారానికి ఎగనామం పెట్టిండు, ఇలా కౌలు రైతులకు ఎగనామం పెట్టిండు, మహిళలకు ఇరవై ఐదు వందలు ఎగనామం పెట్టిండు, ఉచిత విద్యుత్తుని ఎగనామం పెట్టిండు, ఇలా ఇంధనమ గృహాలని ఎగనామం పెట్టిండు, బీసీ బంధుని ఎగనామం పెట్టిండు, దళిత బంధును తీసేసిండు. ఇలా ఒక్కరు ఒక్కటి కాదండి, ఈ రాష్ట్రంలో అన్ని వ్యవస్థల్ని కూల్చివేసి కుప్ప కూల్చి ఇవాళ ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నటువంటి revanth reddy సర్కారుకు ఈ రాష్ట్రాన్ని ఏలేటువంటి అర్హత లేదు. ఇవాళ మంత్రుల బృందం భజన బృందంగా మారింది, ఎవరు కూడా పనిచేయని పరిస్థితి. ఎవరు ఎవరి కాంట్రాక్ట్లు వాళ్ళు చూసుకుంటా ఉన్నారు, ఎవరి పైసలు వాళ్ళు చూసుకుంటా ఉన్నారు, ఎవరి జేబులు వాళ్ళు నింపుకుంటా ఉన్నారు. ఇవాళ గత పాలకుల బడ్జెట్ ప్రజల చేతుల్లోకి పోయింది కేసీఆర్ గారి నాయకత్వంలో బడ్జెట్. ఇవాళ congress పార్టీ పాలనలో బడ్జెట్ నేతల జేబులోకి పోతా ఉంది. వాళ్ళ ఇయ్యంకులకు కాంట్రాక్టులు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు వాళ్ళకి ఇచ్చినారని మెగా మెగా కృష్ణారెడ్డికి ఇచ్చిన గతంలో అన్నాడు కదా, ఏ మేము అంతా ఆంధ్రలోకి ఇస్తున్నావు కాంట్రాక్టులు, నువ్వు ఆంధ్రలోకి ఇస్తున్నావు కాంట్రాక్ట్, నువ్వు వాళ్ళకి ఇచ్చినావా revanth reddy? వాళ్ళకి ఇచ్చినావా మెగా కృష్ణారెడ్డి? వాళ్ళకి ఇచ్చిన నువ్వే ఇచ్చినావు కదా. ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డి తీసుకున్నావు, నువ్వు వాళ్ళకి ఇచ్చినావు కాంట్రాక్ట్, ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఇచ్చినావు కదా. ఇలా అన్నీ కూడా శుద్ధపూస మాటలు మాట్లాడిండు, సాంప్రదాయాన్ని శుద్ధపూస అని చెప్పినాడు. ఇలా చేసే పనులు ఏం చేస్తా ఉన్నాడు? గతంలో కేసీఆర్ అన్నాడు మంత్రివర్గం ఇస్తానే లేదు, మూడు నెలల నుంచి లేదు, మూడు నెలల నుంచి లేదు, మంత్రివర్గం ఇస్తానే లేదు అన్నాడు. మంత్రివర్గం ఇస్తానే లేదు, తొమ్మిది నెలలు ఆయన చేసినావా? పన్నెండు చేసినావు, ఇంకా ఏడు నీ దగ్గరనే పెట్టుకున్నావు. సంక్షేమ శాఖ మంత్రి లేడు, మైనార్టీ శాఖ మంత్రి లేడు, హోంశాఖ మంత్రి లేడు, విద్యాశాఖ మంత్రి లేడు, గిరిజన శాఖ మంత్రి లేడు. మరి ఎవరున్నారా నీ మంత్రివర్గంలో? ఎవరున్నారు అంటున్నాను నేను. ఇవాళ ఇవాళ మున్నూరు కాపులకు స్థానం లేదు, ముదిరాజులకు స్థానం లేదు, యాదవ కుర్మ సోదరులకు స్థానం లేదు, మైనార్టీలకు స్థానం లేదు. అన్ని revanth reddy ఏలుతున్నాడు తప్ప ఇవాళ revanth reddy సర్కారు ఇలా అట్టర్ డిజాస్టర్ గవర్నమెంట్ ఇది. అసలు తుగ్లక్ పాలన ఇది వందకు వంద శాతం కేసీఆర్ గారి నాయకత్వంలో ఇవాళ brs పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో కార్యాచరణ రూపొందిస్తూ ఉన్నాం. పేదల పేదల ఇళ్లపైకి బుల్డోజర్ పోతే brs పార్టీ జెండా అడ్డం పడుతుందని తెలియజేస్తా ఉన్నా. పేదోళ్ళ పక్షాన నిలబడడం కోసం గులాబీ జెండా సిద్ధమైంది బిడ్డ. ఇవాళ చెరువులలో పోయి ఏదో కూలగొడుతున్నని చెప్పేసి ఏదో పసలు చేసుకునే కార్యక్రమం నీదైతే పేదోళ్ళకు అండగుండే కార్యక్రమం brs పార్టీ గులాబీ జెండా అని చెప్పేసి ఇలా సవాలు విసురుతా ఉన్నా. పేదోళ్ళ పక్షాన మాట్లాడుతా ఉన్నా. ఎంత ధైర్యం నీకు revanth reddy, ఎంత ధైర్యం నీ congress ప్రభుత్వమా పేదలు ఇల్లు కూల్చడం కోసం నీ కోట్లేసింది. ఇవాళ పిల్లవాళ్ళ యొక్క ఆర్తనాదాలు ఇవాళ ఆక్రందనలు చూస్తూ ఉంటే కనీసం పిల్లల పుస్తకాలు తీసుకొని ఇవ్వకుండా నువ్వు ఇష్టం వచ్చినట్టు కూలుస్తావా? ఖబర్దార్ బిడ్డ revanth reddy, ఇట్నే చేస్తామంటే పేదల పక్షాన brs పార్టీ పోరుకు సిద్ధమైందని తెలియజేస్తా ఉన్నా.
ఇంకో అంశం చివరిగా అన్న, ఇది కావాల్సుకొని brs పార్టీ congress పార్టీ పైన నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తా ఉంది, సోషల్ మీడియాలో నెగిటివిటీ రోజు రోజుకి పెంచుతా ఉందని చెప్తా ఉన్నారు.
ఇంక నేను ఏం మాట్లాడా బ్రదర్, నువ్వు సీన్ జర్నలిస్ట్వి, ఇవాళ నువ్వు కూడా చూస్తూ ఉన్నావు. ఇవాళ నేను ఇంతకుముందు చెప్పినట్టు మాటలు ఏదైతే ఉన్నాయో ఇలా ఏదైనా అక్షర అబద్ధం ఏదైనా ఉన్నదా? ఇవాళ నేను చెప్పిన మాటలలో ఏదైనా అబద్ధం ఉందా? నిరుద్యోగ భృతి ఏమైనా అబద్ధమా? నాలుగు వేలు ఇస్తానన్న మాట వాస్తవం కాదా? ఇస్తున్నారా ఇవాళ? వాళ్ళని అడుగుతాను నేను. తులం బంగారం ఇస్తామన్నారు, ఇచ్చిరా బ్రదర్? నేను అడుగుతా ఉన్నాను. కౌలు రైతులకు సంబంధించి ఆదుకున్నారా బ్రదర్? రైతు కూలీల గురించి ఆదుకున్నారా బ్రదర్? రైతు రుణమాఫీ అందరికీ అయిందా బ్రదర్? అసలు రుణమాఫీ చేస్తామన్నది ఎంత, వీళ్ళు చేసింది ఎంత, ఎంతమందికి అందింది అంటా ఉన్నాను నేను ఇవాళ. కాబట్టి వందకు వంద శాతం ఇవాళ మేము అడగట్లేండి, ప్రజల పక్షాన ఉన్నాం. గతంలో రైతు ఎట్లా ఉండే, గతంలో విద్యార్థి ఎట్లా ఉండే, గతంలో మహిళలు ఎట్లుండే, గతంలో ముసలమ్మలు ఎట్లుండే, ఇవాళ ఈ రోజు ఎట్లా ఉంది పరిస్థితి? ఇవాళ అన్నమో రామచంద్ర అని చెప్పేసి అడక తినుకునే పరిస్థితి ముసలమ్మలకు వచ్చిర్రు. ఇవాళ మళ్ళా యథావిధిగా గతంలో రాజులు లెక్క బతికిన ముసలోళ్ళు ఇలా రాజు ఈ రా ఈ revanth reddy రాజ్యంలో మళ్ళీ అడక తినే పరిస్థితికి వచ్చింది. మళ్ళీ అన్నమో రామచంద్ర అనే పరిస్థితి వచ్చింది. గతంలో నేను రాను బిడ్డ సర్కారు దవాఖాన పాటలు మళ్ళీ మేము రూపం ఆపితే మళ్ళీ సర్కారు దవాఖానకి నేను రాను బిడ్డ అనే కథ మళ్ళీ తీసుకొచ్చింది congress పార్టీ. గతంలో హాస్టల్లో పురుగులన్న ఉండే, నీళ్ళచారు ఉండే, మళ్ళీ గతే పురుగులన్న నీళ్ళచారు తీసుకొచ్చిండు. ఏముంది, హాస్టల్లో పోతేనేమో ఇవాళ ఎలకల దాడులు జరుగుతూ ఉన్నాయి, హాస్టల్లో పోతేనేమో పాముల దాడులు, ఆ హాస్టల్లో పోతున్నాయి, ఆ హాస్పిటల్లో పోతున్నాయి ఎలకల దాడులు. ఏం చెప్పను నేను, ఈ రాష్ట్రంలో ఎలకలు సంచరిస్తూ ఉన్నాయి, పాములు సంచరిస్తూ ఉన్నాయి, అదేవిధంగా బుల్డోజర్లు సంచరిస్తూ ఉన్నాయి. పేదోళ్ళ ఇల్లు కూలగొట్టడం బుల్డోజర్ సంచరిస్తూ ఉన్నాయి. ఆ బుల్డోజర్ మాటన పైసల సంచులు మారుతూ ఉన్నాయి. revanth reddy గారు రాహుల్ గాంధీకి ఎలక్షన్ల కోసం ఇక రెండు వేల రెండు వేల కోట్లు తయారు చేసే ప్రయత్నంలో భాగంగా ఈ కథ అంతా తప్ప ఇంకోటి లేదని తెలియజేస్తా ఉన్నా.